ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. అయితే ఈరోజు మనం ఆడపిల్లల భద్రత గురించి చర్చించుకుంటున్నాం ఈ మధ్యకాలంలో. ఇందులో భాగంగా ఆడపిల్లలనే కాదు, ఇది బాలబాలికలకి మనకున్న చట్టం ఒక బ్రహ్మాస్త్రం లాంటి చట్టం ఉందండి. దాని గురించి ఈరోజు మనం చెప్పుకోవాలి అనుకుంటున్నాను. వీడియోలకి వెళ్ళే ముందు మరి మనం మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి. అయితే మరి పోక్సో చట్టం అనేది ఒకటి ఉంది. పోక్సో చట్టం, దీని ఫుల్ ఫామ్ ఏంటో చూద్దాం. ఇది ఎందుకు ఉద్దేశించబడింది, దీని మరి అసలు ఏంటి దీని విపులంగా ఈ చట్టం తాలూకా విధులు ఇవన్నీ కూడా, నియమాలు ఇవన్నీ కూడా, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా మనం విపులంగా ఈరోజు తెలుసుకుందాం. ఎందుకంటే మరి చాలామందికి ఈ అవేర్నెస్ లేక మరి బాలబాలికల మీద ఏదైనా దాడులు జరిగినా మరి కిమ్మనకుండా ఊరుకుంటున్నారండి. ఏంటో ఏంటో చిన్న భయం అనమాట. ఒకవేళ ఎక్కడికి వెళ్తే పిల్లలు ఏమన్నా చీప్ అయిపోతారేమో, బయటికి తెలిస్తే వీళ్ళ మీద ఏమన్నా మచ్చ పడుతుందేమో, మరి ఒకవేళ సొసైటీలో బ్యాడ్ అవుతారేమో పిల్లలు అనే ఇలాంటి కొన్ని అపోహలు ఉన్నాయి. కానీ అదేమీ లేదండి. పోక్సో చట్టం ఎంతో బాలబాలికలకి భద్రత కల్పిస్తుంది. దాని గురించి ఇప్పుడు మనం చూద్దాం. అసలు పోక్సో అంటే ఏంటి? పోక్సో అంటే Protection of Children from Sexual Offences Act. Protection of Children from Sexual Offences Act. దీన్ని పోక్సో, POCSO, POCSO, POCSO అని అన్నాం అనమాట. ఇది మన కేంద్ర ప్రభుత్వం 2012 నవంబర్లో దీన్ని చట్టం చేసిందనమాట. ఈ పోక్సో చట్టం చేసింది. అయితే అసలు ఇది దేని కొరకు, ఈ పోక్సో చట్టం అనేది దేని కొరకు చూద్దాం. అభం శుభం తెలియని బాలబాలికలను అంటే మరి ఈ మధ్య చూస్తున్నాం, చాలా నెలల పిల్లలను కూడా వదలకుండా, రోజుల పిల్లలను కూడా వదలకుండా చాలా దాడులు, లైంగిక దాడులు, మరో రకం మరో రకం ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. ఆ అమ్మాయి అబ్బాయి అని కూడా లేదు, జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటప్పుడు మరి వారిపై, అలాంటి చిన్నారులపై దాడులు చేస్తే ఏ విధమైనటువంటి శిక్షలు, ఏ విధమైనటువంటి పనిష్మెంట్ మన చట్టంలో ఉందో తెలుసుకుందాం ఇప్పుడు.
18 సంవత్సరం అసలు చైల్డ్ అని ఎవరిని అంటాం? చైల్డ్ బాలబాలికలని ఎవరిని అంటాం? చైల్డ్ అని ఎవరిని అంటామంటే 18 సంవత్సరాల లోపు వారిని చైల్డ్ అని అంటాం. 18 సంవత్సరాల లోపు వారిని చైల్డ్ అని అంటాం. Child Labour Prohibition and Regulation Act 1980, Child Labour Prohibition and Regulation Act 1986 ప్రకారము చైల్డ్ అనే పదాన్ని వేరేగా నిర్వచించారు. అంటే 14 సంవత్సరాల లోపు అయితే వీళ్ళని చైల్డ్ అని చెప్పడం జరిగింది. మరి దీని ప్రకారం అయితే 14 సంవత్సరాల లోపు వారిని చైల్డ్ అని అంటారు, అంటే చైల్డ్ లేబర్ యాక్ట్ కింద. ఇంకా తర్వాత the Juvenile Justice Care and Protection of Children Act 2015 ప్రకారం 16 సంవత్సరాల లోపు అయితే చైల్డ్ అని అంటాం అన్నమాట. జువైనల్ యాక్ట్ ప్రకారం 16 సంవత్సరాలు లోపు అయితే మనము చైల్డ్ అని అనడానికి అర్హత ఉంటుంది. ఇంకా తర్వాత ఫ్యాక్టరీస్ యాక్ట్ అనేది ఇంకోటి ఉందండి. 1948లో చేశారు ఫ్యాక్టరీస్ యాక్ట్ చట్టము. దీని ప్రకారం 15 సంవత్సరాల లోపు వారిని మనం చైల్డ్ అని అనాలి. చూసారా ఎన్ని వేరియేషన్స్ ఉన్నాయో, ప్రతి చట్టానికి దాని నియమ నిబంధనల్లో తేడాలు ఉంటున్నాయన్నమాట. వయసు క్రైటీరియా, ఏజ్ క్రైటీరియా కూడా మారుతూ ఉంది. దీన్ని మనం అబ్జర్వ్ చేయాలి. ఓకే, ఇంకా ఈ పోక్సో చట్టం తాలూకా ముఖ్యమైన ఉద్దేశం ఏంటి, దీని థీమ్ ఏంటి, దీని గోల్ ఏంటి, దీని మరి అసలు లక్ష్యం దేని కొరకు చేశారు అనేది మనం ముఖ్య ఉద్దేశం చూస్తే, బాలబాలికలను ఎవరైనా సరే లైంగికంగా వేధించినా, అత్యాచారానికి పాల్పడినా, ప్రైవేట్ పార్ట్లను తాకినా, నీలి చిత్రాలు చూపించినా, నగ్నంగా ఫోటోలు తీసినా, యవ్వనం త్వరగా రావడం కోసం హార్మోన్స్ ఇంజెక్షన్స్ ఇచ్చినా, చూసారా ఎన్ని అంశాలు ఉన్నాయో. యవ్వనం త్వరగా రావడం కోసం కొంతమంది హార్మోన్ ఇంజెక్షన్లు పిల్లలకి ఇప్పిస్తున్నారండి. వాళ్ళు కూడా దీనికి మరి శిక్షార్హులే. మత్తు మందులు ఇచ్చి అత్యాచారానికి పాల్పడిన పోక్సో చట్టం ప్రకారము ఈ నేరస్తులకు ఈ నేరాలకి ప్రోత్సహించిన వారికి కూడా, ఈ నేరస్తులకు ఈ నేరాలకి ప్రోత్సహించిన వారికి కూడా కఠినమైన శిక్షలు తప్పవు. మరి ఎవరెవరికండి, మరి బాలబాలికలకి నీలి చిత్రాలు చూపించినా, వాళ్ళ ప్రైవేట్ పార్టీలను తాకినా, వారికి త్వరగా యవ్వనం రావడం కోసం మరి హార్మోన్స్ ఇంజెక్షన్స్ చేయించినా, ఇంకా వారిపై మరి వారిని లైంగికంగా వేధించినా, మరి వారిని న్యూడ్ ఫొటోస్ నగ్నంగా ఫోటోలు తీసినా, ఇవన్నీ కూడా ఈ పోక్సో చట్టం ప్రకారము శిక్ష వేస్తుందన్నమాట ఈ చట్టము.
ఇది మనం గమనించాలి. ఇంకా తర్వాత పిల్లలపై జరిగిన లైంగిక వేధింపుల గణాంకాలు. ఇంతవరకు అసలు ఏమైనా పిల్లల మీద లైంగిక వేధింపులు జరిగాయా, వీటికి ఏమైనా గణాంకాలు ఉన్నాయా అనే విషయం మనం కానీ చూసినట్లయితే ఎందుకు లేవండి, ప్రతిరోజు పేపర్ చూస్తే ఇవే విషయాలు. పేపర్ చూడడానికే కూడా భయం వేసే రోజుల్లో ఉన్నాం. ఉయ్యాల్లో చిన్నారులను కూడా వదలడం లేదు ఈ కామాంధులు. మరి ఇలాంటి రోజులు కదా. అయితే ఇప్పుడు ఈ లైంగికంగా వేధింపులు వీటి తాలూకా స్టాటిస్టిక్స్ మనం చూద్దాం ఒకసారి. 53.22%, 53.222% చిన్నారులు అనేక వేధింపులకి గురవుతున్నారటండి. నిత్యము మన దేశంలో 53.22% చిన్నారులు, అంటే బాలలు, అబ్బాయిలు అమ్మాయిలు కూడా, బాలబాలికలు ఇద్దరు కూడా చాలా లైంగిక వేధింపులకి గురవుతూ ఉన్నారు. ఇంకా తర్వాత ఏ ఏ రాష్ట్రాల్లో ఇది అధికంగా ఉందో చూడండి. ఆంధ్రప్రదేశ్, అస్సాం, బీహార్ మరియు ఢిల్లీ రాష్ట్రాలలో అధిక శాతం బాలబాలికలపై అత్యాచారాలు కేసులు నమోదు అవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ మనకి లిస్టులో మొట్టమొదట ఆంధ్రప్రదేశ్ ఉందండి. ఆంధ్రప్రదేశ్, ఇంకా అస్సాం, బీహార్ మరియు ఢిల్లీ, ఈ 4 రాష్ట్రాలు కూడా ఎక్కువ శాతం మరి ఈ యొక్క లైంగిక బాలబాలికల్లో లైంగిక వారిపై లైంగిక దాడులు ఎక్కువగా నమోదవుతున్నాయటండి. ఇంకా తీరా చూస్తే ఇంకా 21.90, 21.90% మరి ఈ బాలబాలికలపై పైశాచికత్వంతో కూడిన అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయండి. పైశాచికత్వం అంటే మరి చాలా చూసారా, మొన్న మరి కలకత్తా ఆ అమ్మాయి దాడిలో ఎంత పైశాచికత్వం, మామూలుగా చంపడం కూడా కాదు, ఎంత అసలు మనం వినడానికి కూడా ఒళ్ళు గగురు పొడిచే విధంగా అంత పైశాచికత్వం ప్రదర్శించారు. దాన్ని పైశాచికత్వం అంటాం. అంటే పిశాచుల కంటే, మృగాల కంటే, మృగాల స్థాయిని దాటిపోయి పిశాచులు కంటే కూడా మరి భయంకరంగా ప్రవర్తించినప్పుడు దాన్ని పైశాచికత్వం అని అంటాం. అయితే ఈ విధంగా బాలబాలికలపై పైశాచికత్వంతో కూడిన అత్యాచారాలు, మరి అదేవిధంగా 50.76% మంది బాలబాలికలు వేరువేరు విధాలుగా లైంగిక వేధింపులకు గురయ్యారు. ఇంతవరకు కూడా లైంగిక వేధింపులకు గురైన వారి గణాంకాలు ఎంతమంది ఉన్నారనేది మనకి ఇక్కడ రిపోర్టు చెప్తుందన్నమాట.
తర్వాత చూడండి, ఇంకా NCRW అంటే National Crime Records Bureau, National Crime Records Bureau. ఈ NCRW ఏం చెప్తుందంటే ఈ నివేదిక ప్రకారం పోక్సో చట్టం క్రింద 64.138 కేసులు నమోదు కాగా 3% కేసులు మాత్రమే రుజువు అయ్యాయటండి. 3% కేసులు మాత్రమే రుజువు అయ్యాయి. ఇంకా మరి చూసారా, ఎందుకంటే మరి మన న్యాయస్థానము సరైన సాక్ష్యాలు లేకుండా శిక్షించదు ఎవరిని. కాబట్టి కొంతమంది ఈ యొక్క వీటిల్లో ఈ ముసుగుల్లో కొంతమంది ఎస్కేప్ అవుతున్నట్టున్నారు. ఎందుకంటే ఎన్నో ఎన్నో చాలా 64 వరకు కూడా నమోదవుతుంటే అందులో 3% మాత్రమే మరి రుజువు, అందులో మాత్రమే కేసులు రుజువు అవుతున్నాయి. ఎందుకంటే అందరూ తెలిసినా కానీ ఇప్పుడు సొసైటీ ఎలా ఉందంటే కోర్టులకు వచ్చి సాక్ష్యాలు చెప్పడానికి ఎవరు ముందుకు రావడం లేదు. ఎందుకంటే ఇంకెందుకు మాకు గొడవ, 10 సార్లు ఇంకా అలా తిప్పుతుంటారు వీళ్ళు, మాకు పనులు చెడిపోతాయి అని ఒక ఉదాసీన వైఖరి అంటాం దీన్ని. ఆ విధంగా చాలామంది కోర్టులకు కూడా వెళ్ళి సాక్ష్యం ఇవ్వలేని పరిస్థితి. దీనివల్ల 3% కేసులు మాత్రమే రుజువు అవుతున్నాయటండి. ఇంకా మరి దీనికి కారణం ఏంటంటే 95% రేప్ కేసుల్లో నిందితులు పిల్లలకి దగ్గర బంధువులు. ఇది చూసారా, ఇది చాలా చాలా గమనించవలసిన అంశం. ఇది ఏంటంటే దీనికి కారణం అంటే ఓన్లీ 3% మందే మీదే ఈ దాడులు శిక్షలు రుజువు అవడానికి కారణం ఏంటంటే 95% పీపుల్ ఈ బాలబాలికలకి దగ్గర బంధువులు. చూసారండి. కాబట్టి ఎప్పుడూ కూడా దగ్గర బంధువులని దూరం దగ్గర అని కాదండి, మంచి చెడ్డ ముఖ్యం. ఏ మనిషిని కూడా నమ్మలేని పరిస్థితి ఈ కాలంలో ఉంది. కాబట్టి వావి వరసలు లేవు, దగ్గర దూరము లేదు. మరి చాలా భయంకరమైన లోకంలో ఉన్నాము, భయంకరమైన కాలం జరుగుతుంది. కాబట్టి మనము దగ్గర బంధువులని నమ్మడానికి వీల్లేదు. ఎందుకంటే 95% మంది దగ్గర బంధువులే పిల్లల మీద లైంగిక దాడులు చేస్తున్నట్లుగా గణాంకాలు NCRW గణాంకాలు చెప్తూ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ మరి ఈ యొక్క ఇన్ని కేసుల్ని త్వర త్వరగా సెటిల్ చేయాలంటే కోర్టుకి కొంత సమయము అవసరం. ఎందుకంటే ఇవన్నీ రికార్డ్ చేయాలి, తర్వాత ఒక్కొక్కరు వాళ్ళు ఏం చెప్తున్నారో వారి ఇదంతా కూడా వినాలి, ఏమేం చెప్తున్నారో వారి నివేదిక అంతా వినాలి. అదేవిధంగా మరి కొన్ని ఎఫ్ఐఆర్లు, ఈ రిపోర్ట్లు ఇవన్నీ కూడా చాలా తతంగం ఉంటుంది. ఇవన్నీ కూడా అయ్యి వీళ్ళకి శిక్షలు పడేసరికి చాలా లేట్ అవుతుందండి, చాలా లేట్ అవుతుంది. కొన్నిసార్లు అయితే కొన్ని సంవత్సరాల తరబడి లేట్ అవుతుంది. మరి అలాంటప్పుడు ఏం చేసిందంటే మన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఫాస్ట్ ట్రాక్ స్పెషల్ కోర్టులు, ఫాస్ట్ ట్రాక్ స్పెషల్ కోర్టులు అనేవి పెట్టింది. ఎఫ్టిఎస్సి అంటామండి వీటిని, FTSC, fast track special courts. ఇది ఎందుకంటే ఈ కోర్టుల్లో తీర్పులు రావడం ఆలస్యమై బాధితులకు సత్వర న్యాయంకై కేంద్ర ప్రభుత్వం, అంటే ఈ కోర్టు తీర్పు రావడం లేట్ అవుతుంది కాబట్టి సత్వర న్యాయము, వెంటనే న్యాయం జరగాలని కేంద్ర ప్రభుత్వం National Mission for Safety of Women, NMSW, National Mission for Safety of Women, ఈ NMSW అనే ఒక ఈ మిషన్లో భాగంగా ఏం చేస్తుంది, 1023 ఎఫ్టిఎస్సీలు నియమించాలని Ministry of Law and Justice వారు ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. 1023 ఫాస్ట్ ట్రాక్ స్పెషల్ కోర్ట్స్ నియమించాలని Ministry of Law and Justice వారు ఈ పథకాన్ని అయితే ప్రవేశపెట్టారు. మరి శిక్షల గురించి చూద్దాం. మరి కేసులు, కోర్టులు, చట్టాలు అయితే ఇలా ఇంతవరకు చూసాము. అయితే శిక్షలు ఏమన్నా పడుతున్నాయా? పోక్సో సవరణ చట్టం 2019లో ఈ పోక్సో అసలు మొట్టమొదటి ఇది 2012 నవంబర్ కదండి, చెప్పుకున్నాం అది. మరలా ఇది 2019లో ఇది సవరణ జరిగిందన్నమాట. ఈ సవరణ ప్రకారం సెక్షన్ 6లో మరణశిక్షను పొందుపరిచారు. అంతవరకు లేదు మరణశిక్ష ఈ పోక్సో యాక్ట్లో. కానీ ఈ 2019లో దీనిలో సెక్షన్ 6లో మరణశిక్ష కూడా పొందుపరిచారండి సవరణ చేసి. అయితే ఈ పనిష్మెంట్ను 10 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాలకు మార్చారు. ఎందుకంటే వీళ్ళు చేస్తున్నటువంటి ఈ పైశాచికత్వం ఇది మరి మన జడ్జెస్, కేంద్ర ప్రభుత్వం, మన మినిస్ట్రీ వీళ్ళందరూ కూడా గమనించి వీళ్ళకి ఈ శిక్షలు అయితే చాలవు అని మరణశిక్ష వేయడం. అంతేకాకుండా ఇంకేం చేసిందండి, మరి వీళ్ళని 10 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాలకు వేరే శిక్షనే మార్చిందన్నమాట. ఇంకా నిందితుడిపై ఐపీసీ సెక్షన్స్ 354, 375, 371, ఏ సెక్షన్స్ అండి అవి? ఐపీసీ అంటే ఇండియన్ పీనల్ కోడ్, మన భారతీయ శిక్షా స్మృతి అంటాం, ఇండియన్ పెనల్ కోడ్. దాని ప్రకారం ఆ సెక్షన్స్ 354, 375, 371 ఈ వీటి క్రింద కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ఈ సెక్షన్స్ కింద ఈ బాలబాలికలపై లైంగిక దాడులు, మిగిలిన ఈ అబ్యూజ్ చేసిన వాళ్ళందరికీ కూడా శిక్షలు నమోదు చేయడం జరుగుతుందండి. మరి ఈ నేర స్థాయి బట్టి శిక్షను జడ్జి గారు వేస్తారు. ఆ నేర బాగా మరి స్టడీ చేస్తారు కదండి, సాక్ష్యాలు వీటన్నిటి ఆధారంగా జడ్జి గారు ఆ నిందితుడి తాలూకా నేర స్థాయి బట్టి మరి శిక్షను ఖరారు చేస్తారనమాట జడ్జి గారు. అయితే ఇంకా కొన్ని కేసు లాస్ తెలుసుకుందాం. అంటే అసలు ఎప్పుడైనా మన దేశంలో ఎవరికైనా సరైన శిక్షలు పడ్డాయా అని కదండి మీకు అనుమానం వచ్చిందా? వస్తుంది కదా, అక్కడికే వస్తున్నాను, దానికి రిప్లై ఇస్తున్నాను. ఏంటంటే మరి పోక్సో సవరణ చట్టం 2019 అమల్లోకి వచ్చిన సంవత్సరంలోపు అపెక్స్ కోర్టు వారు కొన్ని కేసుల్లో మరణశిక్ష విధించారు. అప్పుడు వరకు లేదు, 2019 వరకు లేదు. సవరణ చేసిన తర్వాత మరణశిక్ష అందులో పొందుపరిచిన తర్వాత వెంటనే సంవత్సరం లోపే మరి ఎపెక్స్ కోర్టు వాళ్ళు మరణశిక్షలు అమలు చేశారండి. ఎవరికో చూద్దాం. మహారాష్ట్రకు చెందిన రవి 2 ఏళ్ల చిన్నారిని అత్యాచారము మరియు హత్య చేశాడట. అత్యాచారం చేసి హత్య చేశాడు, చాలా భయానకంగా. అప్పుడు పేపర్స్లో వచ్చింది. అతనికి, ఈ మహారాష్ట్రకి చెందిన ఈ వ్యక్తికి మరి కోర్టు మరణశిక్ష విధించారండి. మరణశిక్ష అమలుపరిచారు కూడా. మరి ఇంకా మనోహరన్ కేసులో నిందితుడు 7 సంవత్సరాల బాబు, 10 సంవత్సరాల పాపను అత్యాచారం చేసి చంపినందుకు కోర్టు వారు మరణశిక్షను విధించారు. చూసారా, పోక్సో చట్టంలో మరణశిక్షలు చక్కగా అమలవుతున్నాయండి. మరి ఇక్కడ 7 సంవత్సరాల బాబుని, 10 సంవత్సరాల పాపని ఇద్దరిని కూడా అత్యాచారం చేసి హత్య చేశారు. వారికి కూడా మరణశిక్ష పడడం జరిగిందన్నమాట. ఇంకా తర్వాత మధ్యప్రదేశ్కి చెందిన రవిశంకరు, రాజస్థాన్కి చెందిన ప్రహ్లాదు ఈ కేసుల్లో నిందితులకు యావజ్జీవ కారాగార శిక్ష విధించారు. అంటే లైఫ్ లాంగ్ ప్రిజన్ అనమాట. యావజ్జీవ కారాగార శిక్ష విధించడం జరిగింది. ఇంకా మరి మనము అసలు వీళ్ళని ఈ చిన్నారులు ముందు చెప్పాలి కదండి, ఏం జరిగిందో చెప్పాలి. అప్పుడు ఏం చేస్తారంటే ఈ వ్యక్తిని ఆ కనుచూపు మేరలో ఉండకుండా దూరంగా పెడతారు. ఎవరైతే నేరం చేశాడో ఆ వ్యక్తిని చూస్తే మళ్ళీ ఈ పాప లేదా బాబు బెదిరిపోతారని వాళ్ళని పూర్తిగా వేరే చోట ఉంచి వీళ్ళ తాలూకా ఇచ్చినటువంటి వాంగ్మూలం రిజిస్టర్ చేస్తారన్నమాట. మరి ఇంకా కాకపోతే అతను వినవచ్చు, అతను చాటు నుంచి లేదా తర్వాత రికార్డ్ చేసిన తర్వాత వినొచ్చు. నిందితుడు ఆ విక్టిమ్ ఏం చెప్పింది అనేది వినొచ్చు. కానీ ఇతను డైరెక్ట్గా చూడడానికి ఆ పిల్లలకి కనపడడానికి మాత్రం వీల్లేదు. ఇది మన చట్టంలో పొందుపరిచారు. ఇంకా మరి చాలామంది భయపడతాం కదా, ఎందుకంటే పిల్లలు మళ్ళీ రకరకాల ప్రశ్నలతో విసిగిస్తారు, రకరకాలైన ప్రశ్నలతో పోలీసులు జడ్జిలు వేధిస్తారు అని మనకు ఒక రకమైన భయం ఉంటుంది పేరెంట్స్గా. ఎందుకులే మళ్ళీ ఇంకా పిల్లల్ని కోర్టుల చుట్టూ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పడం అని కామ్గా ఊరుకుండిపోతున్నారు చాలామంది. అందుకే నేరస్తులు ఇలాగా రోజు రోజుకి రెచ్చిపోయి మరి విజృంభించిపోతున్నారు చాలా. అసలు ఏ భయము లేకుండా ఈరోజు ఎక్కడైనా జరిగి శిక్ష పడినా ఏదో పోలీసు కేసు పెట్టినా మళ్ళీ మామూలే, తెల్లారి మా పేపర్లో యథావిధిగా అత్యాచారం ఇలాగ హత్య ఇలాంటివి జరుగుతూనే చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే సరైన విధంగా అందరూ కూడా స్పందించడం లేదు, కారణం ఏంటంటే ఆ పిల్లల్ని ఎక్కడ ఇబ్బంది పెడతారో, మరి ఏ ఏ ప్రశ్నలు వేస్తారో, పిల్లలు ఎలా ఫీల్ అవుతారో, బాల్యంలో వాళ్ళ మనసు పాడవుద్దేమో, జీవితం అంతా వారికి ఆ ముద్ర పడిపోద్దేమో, సొసైటీలో కూడా ఒక రాంగు ముద్ర వీరిపై పడిపోతుందేమో అనే ఒక భయంతో మరి పెద్దవాళ్ళు చాలామంది కోర్టులకు వెళ్ళడం లేదు, పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వడం లేదు ఏదైనా జరిగినా కానీ పిల్లలపై. కానీ మరి అక్కడైతే చాలా సున్నితంగా ప్రశ్నిస్తారండి. చాలా సున్నితంగా పిల్లల్ని ఏమాత్రం కూడా నొప్పింపకుండా చాలా చక్కగా సున్నితంగా ప్రశ్నిస్తారన్నమాట. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు మరి పోక్సో చట్టం గురించి వివరంగా తెలుసుకున్నాం కదా. మరి సమాజంలో ఇలాంటి మనలో మార్పు రానంత వరకు, సమాజంలో ఒక మార్పు రానంత వరకు ఎన్ని చట్టాలున్నా, చూసారా ఎంత చక్కని చట్టం చేసిందో కేంద్ర ప్రభుత్వం. చట్టం చేయడమే కాకుండా ఫాస్ట్ ట్రాక్లు ఇవన్నీ కూడా చాలా అమలు చేస్తుంది. కానీ మరి సమాజంలో మార్పు రానంత కాలం మరి చట్టాలు ఏం చేయలేవు. ఇది నా ఒపీనియన్. సమాజంలో మార్పు రావాలి, ముందు సొసైటీలో కొంత చేంజ్ రావాలి. సమాజం అంటే మనమే, మనుషులు మనమే. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు, మనమే సొసైటీ. అయితే మనలో మార్పు రావాలి. ఇది ఏంటంటే అన్యాయాన్ని ప్రశ్నించగలగాలి. అన్యాయం ఎప్పుడైనా జరిగితే ప్రశ్నించాలి తప్ప దాన్ని కవర్ చేసేయడానికి, దాని మీద ఏదో చాప దుప్పటో కప్పేయడానికి మనం ప్రయత్నించకూడదండి. కాబట్టి మరి డియర్ ఫ్రెండ్స్, ఒకవేళ చిన్నారులకి ఎప్పుడైనా మీకు ఎవరికైనా తెలిసిన చిన్నారులకి ఏదైనా జరిగితే వెంటనే మనము ఏం చేయాలి? పోలీస్ రిపోర్టు ఇవ్వాలండి. మరి నిన్నగాక మొన్న తిరుపతిలో జరిగింది. ఒక ఆటో డ్రైవర్ వచ్చి స్కూల్లో పిల్లలందరూ కూడా క్లాస్ రూమ్లో నుంచి వెళ్ళి ఆట స్థలంలో ఆడుకుంటున్నారు. ఆడుకుంటుంటే ఒక అమ్మాయి పాపం ఒంట్లో బాగాలేదని క్లాస్ రూమ్లో కూర్చొని ఉందండి. మరి ఒక డ్రైవర్ ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు కానీ, అంటే గేట్లు తీసుండి ఉంటాయి. మరి స్కూల్లో కూడా కొంచెం ఇంకా సేఫ్టీ మెజర్స్ ఇంకా ఫాలో అవ్వాలండి. ఎందుకంటే గేట్లు వేసేసి లాక్ చేసి ఉంచాలి. లాక్ చేసి ఉంటే అతను రాలేడు కదా. లేదు గేట్ దగ్గర ఒక మనిషిని పెట్టాలి, మనం గేట్ కీపర్ని పెట్టాలి. అయితే అతను లోపలికి రావడము, ఈ పాపకు మాయమాటలు చెప్పి మరి అత్యాచారం చేసి వెళ్ళిపోవడము జరిగింది. ఆ తర్వాత మామూలుగా ఈ గేమ్స్ పీరియడ్ అయిన తర్వాత మామూలుగా ఇంకో మాస్టర్ వచ్చి ఇప్పుడు ఆ అమ్మాయి బోరుమని ఏడ్చి ఆ సార్కి అన్ని విషయాలు చెప్పినప్పుడు ఆయన వెంటనే మరి వారి హెచ్ఎంకి తెలియజేసి హెచ్ఎం వెంటనే కూడా పోలీస్ రిపోర్ట్ ఇవ్వడం జరిగిందండి. అందరూ కూడా ఈ విధంగా వెంటనే పోలీస్ రిపోర్ట్ ఇచ్చి చిన్నారుల మీద ఎప్పుడైనా ఏమైనా జరిగితే వెంటనే పోలీస్ రిపోర్ట్ ఇవ్వండి. ఈ పోక్సో చట్టం ఎంతో చక్కని చట్టము. మరి దీని ప్రకారము మరి దోషుల్ని కఠినంగా శిక్షిస్తారు. కాబట్టి అందరం కూడా ఈ విషయంలో మరొకసారి అవగాహన కలిగి ఉంటామని, అదేవిధంగా అలర్ట్గా ఉంటామని ఆశిస్తూ, మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.